హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా విజయవాడ క్లైమేట్ చాలా కూల్గా ఉంది. చూసారా, మబ్బు మబ్బుగా. ఇంకా ఫ్రిడ్జ్లో చూస్తే ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ కనిపించింది. ఇంకా ఫ్రెంచ్ ఫ్రైస్ ఓపెన్ చేశాను. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఫస్ట్ టైం ట్రై చేయడం. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? నేనైతే ఫస్ట్ టైం. టేస్ట్ అయితే బాగానే ఉంది. 5 రేటింగ్ అయితే ఇవ్వను, ఒక 4 రేటింగ్ ఇస్తాను. నేను విడిగా పౌడరు వస్తుంది కదా మనం పెళ్లి చిక్స్ అవి అనుకున్నాను, కానీ అలా రాలేదు, మొత్తం కలిపేసి వచ్చినాయి. ఇంకా ఆయిల్ వేసేసుకొని హీట్ చేసుకొని 3 మినిట్స్ ఫ్రెంచ్ ఫ్రైస్ అన్నారు, నాకు 5 మినిట్స్ పెట్టినాయి. చెప్పిన మాట ఎవ్వరూ నిలబెట్టుకోవట్లా. ఇంకా ఆయిల్ అవ్వగానే ఇంకా హీట్ ఎక్కగానే ఫ్రెంచ్ ఫ్రైస్ వేపేసుకున్నా. మా పిల్లలకి చాలా ఇష్టం. ఎక్కువ బయట ఫుడ్ అలౌ చేయను, ఎప్పుడో ఒక్కసారే. మళ్ళీ ఇది కూడా కామెంట్ చేయబాకండి, ఎప్పుడో ఒకసారి అలౌ చేస్తాను, అస్సలు పెట్టను బయట ఫుడ్ నేను పిల్లలకి. అన్హెల్దీ. ఏదో కొంచెం క్లైమేట్ కూల్గా ఉందని మొన్న డీమార్ట్కి వెళ్తే, అదే డీమార్ట్కి వెళ్తే అనవసరమైన ఇష్టం లేని కూడా తీసుకొస్తారంట కదా, ఇందులో ఒకటి మా హస్బెండ్ తీసుకొచ్చారు. ఎందుకో ఈసారి ఇందులో ఫ్రెంచ్ ఫ్రైస్ చాలా పొడవుగా ఉన్నాయి, కానీ సూపర్ ఉన్నాయి.